చాతుర్మాస్య వ్రతం ప్రాచీన కాలం నుండి హిందూ దేశంలో మునీశ్వర్లు పాటిస్తూ వస్తున్న వ్రతం. చాతుర్మాస్య వ్రతం అంటే నాలుగు నెలల కాలం అనుష్ఠించవలసిన వ్రతం అని అర్థం. కొందరు రెండు నెలల కాలమే ఈ వ్రతాన్ని పాటించి అర్ధ చాతుర్మాస్యం అనే పేరుతో చేస్తున్నారు. ఈ వ్రతాచరణకు స్త్రీ పురుష భేదం కానీ జాతి భేదం కానీ లేదు. వితంతువులు, యోగినులు ఎవరైనా సరే చేయవచ్చును. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలేకాదశి, శయన ఏకాదశి అని పిలుస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని పిలుస్తారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించే వ్రతం చాతుర్మాస్య వ్రతం. చాతుర్మాస్యం నాలుగు నెలలు సనాతన ధర్మానికి సంబంధించిన పనులు చేయమన్నారు. భగవంతుని పూజించడం, దేవుణ్ణి ధ్యానించడం సర్వశుభప్రదమని భావిస్తారు. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా చాలా ఫలితం పొందవచ్చునని శాస్త్రవచనం. అందుకే దీనిని నాలుగు నెలల పాటు ఆచరిస్తారు. అనాదిగా మునులు, ఋషులు ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నట్లుగా చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. కానీ ఈ రోజుల్లో కొందరు రెండు నెలల కాలమే ఈ వ్రతాన్ని పాటించి అర్ధ చాతుర్మాస్యం అనే పేరుతో చేస్తున్నారు. ఆషాఢ శుద్ధ దశమి రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవి సహితంగా పాలసముద్రమున శేషశయ్యపై నిద్రకు ఉపక్రమిస్తారు. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తిరుగు నిద్రలేస్తారు. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్య వ్రతమని అంటారు. ఈ కాలంలో త్రిసంధ్యల్లో చేసే పూజలు, వ్రతాలు నాకెంతో ఇష్టం. ఈ సమయంలో ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తూ ఇతరుల చేత చేయిస్తారో వారంతా నా సన్నిధికి చేరుకుంటారు. ఆషాఢ శుద్ధ దశమి నుండి కూరలు, శ్రావణ శుద్ధ దశమి నుంచి పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుండి పాలు, ఆశ్వీజ శుద్ధ దశమి నుండి పప్పులు తినడం మానివేయాలి. విష్ణుమూర్తి యందు భక్తి గలవారిని పరీక్షించుటకు ఇలా శయనిస్తానని చెప్పి శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మితో పాలసముద్రానికి వెళ్ళి శేషపాన్పుపై పవళించెను. మానవ జీవితాన్ని ఒక క్రమంలో పెట్టేదే చాతుర్మాస్య వ్రతంగా భావిస్తారు. ఆషాఢం నుంచి కార్తీక మాసం వరకు ప్రకృతిలో అనేక రకాల మార్పులు వస్తాయి. ఈ కాలంలో బావుల్లో, నదుల్లోని కొత్త నీరు చేరి తాగితే ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. కాబట్టి ఈ ఋతువులో ఆషాఢం నుంచి నాలుగు నెలల పాటు ఆచరించవలసిన ఆరోగ్యప్రద వ్రతాన్ని చాతుర్మాస్యము అంటారు. ప్రతి సంవత్సరము ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మరుసటి రోజు చాతుర్మాస్య వ్రతాన్ని సంకల్పం చేసి దాన్ని ప్రారంభిస్తారు. వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం ఎక్కువ ఉష్ణమగును. కావున ఉష్ణం చేయి ఆహారాన్ని వర్జించమన్నారు మన పెద్దలు. దీన్ని శాకవ్రతం అన్నారు. ఆషాఢమాసంలో కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా పండుతాయి. ఇవి భూమిలో ఉండే ఉష్ణ సహాయంతో పెరుగుతాయి. శిశిర, వసంత, గ్రీష్మ ఋతువులందు భూమిలో ఉండే వేడి ఎక్కువగా కేంద్రీకరించి ఉంటుంది. వర్షాకాలం ప్రారంభమైనప్పుడు భూమి లోపలికి నీరు చేరి లోపల అత్యుష్ణము సస్యముల మూలకంగా విసర్జింపబడుతుంది.
ఈ సస్యముల నుండి లభించే కూరగాయలు, ఆకుకూరలు ఈ నెలలో తినడం వల్ల శరీరంలో ఉన్న వేడి తక్కువ అవడానికి అవకాశం లభించదు. మనం తినే ఆహారం మూలకంగానే అనేక రోగాలు వస్తాయి. ఆహార నియమాలను ఉల్లంఘిస్తే అనేక విధమైన రోగాలు కాలక్రమేణా దాపరిస్తాయి. అందుచేత ఈ కాలంలో భూమి నుండి బహిర్గతమవుతున్న వేడి శాఖపత్రములందు ఎక్కువగా ఉండడం వల్ల ఈ కాలంలో ఆకుకూరలు ఎక్కువగా సేవించకూడదని మన పెద్దలు చెప్పారు. అంటే చాతుర్మాస వ్రతం పాటించేవారు ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. వీరి ఈ నాలుగు మాసాల్లోని కొన్ని ఆహార పదార్థాలు తినడం విడిచిపెట్టాలి. శ్రావణ మాసంలో ఆకుకూరలు, భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వీజ మాసంలో పాలు, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను వీరు తినకూడదు. సూర్యోదయం కాకముందే స్నానం చేసి అత్యంత నిష్ఠతో ఇష్టదేవతలను పూజించి దీక్షను పాటించాలి. ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఏ విధమైన కాయగూరలు, ఆకుకూరలు భోజన పదార్థములుగా వాడరాదు. ఏ పదార్థములు తిన్నా పప్పు పదార్థంతో వండినవే అయి ఉండాలి. చివరికి పోపు సామాన్లో వాడే కరివేపాకు, కొత్తిమీర కూడా వాడరు. అంతేకాదు, కారం కొరకు మిరియాలు, జీలకర్ర తప్ప తక్కిన సుగంధ ద్రవ్యాలను వాడరు. ఈ వాతకాలంలో ఉసిరి, వరుగు, మామిడి వరుగు, వేపపూత పచ్చళ్ళు ఎక్కువగా వాడుకోవాలి. నిమ్మకాయ, గుమ్మడికాయ, ముల్లంగి, రేగుపళ్ళు, పొట్లకాయ, చెరుకు, చింతపండు, మినుములు, ఉలవలు, తెల్ల ఆవాలు, అలసందలతో చేసిన పదార్థాలని తినకూడదు. ఈ విధమైన ఆహార నియమం మనసును స్థిరపరచడానికి, దైవధ్యానానికి, ఆరోగ్యానికి కూడా తోడ్పడతాయి.